ఏంటి నిజంగానే allu arjun స్నేహారెడ్డిల మధ్య గొడవలు జరుగుతున్నాయా? అంత మంచి అన్యోన్యంగా ఉండే ఈ జంట మధ్య విభేదాలు తలెత్తుతున్నాయా? వీరి మధ్య గొడవలు జరగడానికి అసలు కారణాలేంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. స్టార్ హీరో allu arjun స్నేహారెడ్డిలది ప్రేమ వివాహం. వీరిద్దరూ ప్రేమించుకుని పెద్దలను ఒప్పించి వారి అంగీకారంతో గ్రాండ్గా పెళ్లి చేసుకున్నారు. ఇక ఈ జంటకి ఒక కొడుకు కూతురు కూడా ఉన్నారు. అయితే ఈ జంట పెళ్ళై ఎన్ని సంవత్సరాలైనా చాలా అన్యోన్యంగా ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తుంది. అయితే అలాంటి ఈ జంట మధ్య విభేదాలు వస్తున్నాయంటూ కొన్ని వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. దాంతో అల్లు అభిమానులందరూ అయోమయంలో పడిపోయారు. అయితే allu arjun స్నేహారెడ్డిల మధ్య విభేదాలు వచ్చి గొడవలు పెట్టుకుంటున్నారు అంటూ వచ్చే వార్తలు నిజమే. కానీ అవి మరి అంత సీరియస్ అయితే కావు. అవి భార్యాభర్తల మధ్య ఉండే చిలిపి తగాదాలు మాత్రమే. ఇక భార్యాభర్తలన్నాక ఇద్దరి మధ్య ఏదో ఒక విషయంలో చిన్న చిన్న గొడవలు జరుగుతూనే ఉంటాయి. అలా allu arjun స్నేహారెడ్డిల మధ్య కొన్ని చిన్న చిన్న గొడవలు అయితే జరుగుతూ ఉంటాయట. అవి కూడా పిల్లల విషయంలోనే. స్నేహారెడ్డి తన పిల్లల్ని ఇండిపెండెంట్గా ఉండేలా వారి కాళ్ళపై వారు బ్రతకాలి అన్నట్లుగా చెబుతుందట. కానీ allu arjun మాత్రం తమ పిల్లల్ని చాలా గారాబం చేస్తారట. అలాగే వారికి చిన్న దెబ్బ తగిలినా కూడా ఎక్కువగా ఎమోషనల్ అవుతారట. ఇక ఈ విషయంలో స్నేహారెడ్డి తరచూ బన్నీని తిడుతూ ఉంటుందట. పిల్లల్ని ఇలా గారాబం చేస్తే పెద్దయ్యాక చెడిపోతారని తిడుతూ ఉంటుందట. అలా వీరిద్దరి మధ్య పిల్లల కోసం చిన్న చిన్న గొడవలు జరుగుతూనే ఉంటాయట.